Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
గ్రాఫిక్స్ మీరు నేర్చుకున్నారంట కదా ఆ ప్రాసెస్లో, వాళ్ళ దగ్గర కూర్చొని అసలు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు మీరు కూడా.
అవును, ప్రాసెస్ అవును. అప్పుడు అంటాను నేను ఏదొచ్చినా నేర్చుకుంటానండి తెలుసండి. మొత్తం రాత్రి అందరూ వెళ్ళిపోయాక 11ంటికి పెట్టుకుంటా ఎడిటర్స్ని అందరినీ పెట్టుకుని ఆవిడ్ అంటే ఏంటి, ఆవిడ్ ఎలా వస్తుంది ఏంటి అని నేర్చుకుంటా దాన్ని. గ్రాఫిక్స్ ఏంటి, స్క్రీన్స్ కూర్చోండి, ఎందుకు పెడుతున్నాం మన ఫ్రేమ్స్ ఏంటిది చెప్తుంటే నేను కూర్చొని చేసుకుంటుంటే వెనకాల ఒక వాయిస్ వినబడుతుంది, డైరెక్టర్ గారు నేర్చుకుంటున్నారు నేర్చుకుంటున్నారు అని శ్యామ్ గారు.
ఓకే.
గ్రేట్ సార్ మీరు, నాకు తెలుసు అని పొగరు లేకుండా కుర్రోళ్ళందరూ కూర్చోబెట్టి నేర్చుకుంటున్నారు. నేర్చుకోవాలి మనం, నేర్చుకోకపోతే తప్పు మంది అవుద్ది కదా. మన గ్రిప్ ఉండాలి, మనం చెప్పింది చేయాలి కానీ వాళ్ళు చేసింది మనం చూడకూడదు. అందుకని మన అన్ని గ్రిప్ ఏదొచ్చినా సరే, కొత్త టెక్నిక్ ఏదొచ్చినా సరే మనం దాని మీద గ్రిప్ సాధించాలి. ఇది మనకు తెలుసని అతనికి చెప్పాలి, ఇది వద్దే నాకు, ఈ ఫ్రేమ్ వద్దు మనకి. శ్యామ్ గారు కూర్చున్నప్పుడు కూర్చుంటాం, స్టోరీ బోర్డు కావాలి నాకు, ఒక స్టోరీ బోర్డు వస్తుంది. వచ్చి గ్రాఫిక్స్ వాళ్ళు కూర్చోబెట్టి ఈ షార్ట్ వద్దు, ఈ షార్ట్ వద్దు, ఇదొద్దు, ఇదొద్దు, ఇదొద్దు అని కట్ చేస్తా. 16 షాట్లు తీసేస్తా 30లో. కరెక్ట్ శ్యామ్ గారు అమ్మ ఎంత కలిసి వచ్చిందండి, ఆ గ్రిప్ ఉండాలి. ఎందుకంటే గ్రాఫిక్స్ అనేది చాలా హార్డ్ వర్క్ అండి పాపం. ఎంతోమంది కుర్రవాళ్ళు కూర్చొని నిద్ర లేకుండా జుట్లులా ఊడిపోయి చేసే షార్ట్, ఆ షార్ట్కి జనం చప్పట్లు కొట్టలేదు అనుకోండి, వేస్ట్. గ్రాఫిక్స్ అనేది కథకి అలంకారమే కానీ కథలో ఉండే సిచ్యుయేషన్ కదా అవసరం అంటేనే ఇప్పుడు బాగుంటుంది మనకు కూడా. నాకు ఒకసారి ఒక హీరో చెప్పాడు, పాపం ఎంతో కష్టపడి నిజంగానే అతనికి నచ్చింది అది. ఎందుకంటే ఆ హీరో ఇంటర్వ్యూలో చచ్చిపోతాడు ఒక హీరో, అందుకని విలన్ కాలుస్తాడు అతన్ని.
ఓకే.
ఆ కాల్చినప్పుడు ఆ బుల్లెట్ రావడం, నా హృదయంలో దూరడం సార్, హార్ట్ అంతా విడిపోవడం, గ్రాఫిక్స్లో తీద్దాం సార్ మేము అంటే అది లైక్ చేస్తారు కదా జనం మీ గ్రాఫిక్స్ అంటే, ఓహో పాపం అతను అనుకున్నది బాగానే చెప్పాడు. ఎందుకంటే ఈ విలన్ చంపుతున్నాడు కాబట్టి, ఒక హీరో చచ్చిపోతున్నాడు కాబట్టి అది రిజిస్టర్ అవ్వాలి అనేది అతని ఉద్దేశం. సరే రేపు పొద్దున్నే చెప్తాను నేను, తీద్దాం మనం అని సరే అనేసి పాపం అతను కూడా హ్యాపీ ఫీల్ అయితే పొద్దున్నే వచ్చి టిఫిన్ కూర్చుని చెప్పా, ఇప్పుడు మనం ఇలాగే తీస్తామండి, ఇప్పుడు బుల్లెట్ రావడం, మీ హార్ట్లోకి వెళ్ళిపోవడం, హార్ట్ పగిలిపోవడం, హీరో చచ్చిపోవడం, దీనికి ఎవరు చప్పట్లు కొట్టరు కదా, ఎందుకు చచ్చిపోయేది హీరో కదా, దానికి చప్పట్లు కొట్టరు ఎవరు. ఇదే విలన్ని తీసామనుకోండి మనం, అది చప్పట్లు కొడతారు, ఇది వేస్ట్ అయిపోద్ది కదా. ఎంత మీ హీరో అనేది చావు అనేది ఎంత తక్కువ చూపిస్తే అంత బాగుంటుంది, అది నా ఉద్దేశం. మరి correct sir, correct sir.
so అంటే గ్రాఫిక్స్ అనేది గుడ్ ఓవర్ ఈవిల్కి మాత్రమే వాడతారు మీరు, అంటే ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువగా.
అంటే గ్రాఫిక్స్ ఎప్పుడూ కూడా జనం చప్పట్లు కొట్టేలా ఉండాలి, అది పాజిటివ్గా ఉండాలి.
ఓకే.
నెగిటివ్ మీద గ్రాఫిక్స్ ఎంత పెట్టినా అది ఎవరు కూడా లైక్ చేయరు అంతా కూడా. అందుకే రామాయణం గ్రాఫిక్స్కి తక్కువ, భారతం ఎక్కువ. రామాయణం ఏంటంటే సీతను ఎత్తుకెళ్ళిపోవడం, రాముడు బాధపడడం, కోతుల్ని రాక్షసులు చంపేయడం, ఇవి ఎక్కువ ఉంటాయి. దాంట్లో మనం ఎంత గ్రాఫిక్స్ చూపించినా చప్పట్లు కొట్టరు కదా. భారతంలో యుద్ధం కానీ ఫస్ట్ నుంచి ఎంత కూడా పాజిటివ్. అందుకని గ్రాఫిక్స్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఉంటే మంచిదని నా ఉద్దేశం.